ఈ కథ ఒక నిజ జీవితానికి దగ్గరగా ఉంటుంది. మన చుట్టూ ఉండే వాళ్లలో ప్రతిరోజూ జరుగుతూ మనం గమనించకపోయే ఘటన. ఇది ఒక సాధారణ కుటుంబం. కానీ ఒక చిన్న తప్పు వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చిందో చెప్పే కథ. కథ హీరో పేరు అర్జున్. సాదాసీదా బట్టలు, చిన్న జీతం, పెద్ద కుటుంబ బాధ్యతలు. ఉదయం 6 గంటలకు లేచి బస్సు పట్టుబడి 2 గంటలు ప్రయాణం చేసి తన పని దగ్గరికి వెళ్లేవాడు. అంత కష్టాల్లో ఉన్నా ఆయన ఒక లక్ష్యం మాత్రం ఎప్పుడూ మర్చిపోడు: నా కుటుంబానికి ఎప్పుడూ కష్టాలు రాకూడదు. అర్జున్ ఇంట్లో భార్య, ఒక చిన్న కూతురు, వృద్ధ తల్లి. అప్పుడప్పుడు డబ్బు కుదరక స్కూల్ ఫీజులు, ఇంటి ఖర్చులు ఆల్ బర్డెన్గా ఉంటాయి. కానీ అర్జున్ ఎప్పుడూ ఒక చిరునవ్వుతో చెప్తాడు, కష్టం తాత్కాలికం మాత్రమే. మనం ఆగితేనే అది శాశ్వతం అవుతుంది. ఒకరోజు అర్జున్ ఆఫీస్లో వర్క్స్ చేస్తుండగా మేనేజర్ వచ్చి ఒక షాకింగ్ న్యూస్ చెప్పాడు. కంపెనీ లాస్లో ఉంది. కొన్ని ఉద్యోగులను తీసివేయాలి. అర్జున్ నోరు వణికిపోయింది. ఎందుకంటే అతనులో మోస్ట్ జూనియర్ గాయ్. అతడిని తీసివేస్తారని అతడికి ముందే అర్థమైంది. అదే రోజు సాయంత్రం మిజెందానే అతడిని పిలిచి, "We are sorry. మీ ఉద్యోగం ఇక్కడితో పూర్తవుతుంది" అని చెప్పేశారు. అర్జున్ బయటకు వచ్చినప్పుడు ఆఫీస్ బిల్డింగ్ చాలా పెద్దగా కనిపించింది. కానీ అతడి అడుగులు మాత్రం చాలా చిన్నగా వినిపించాయి. ఇంటికి వెళ్లి నిజం చెప్పాలా? దాచాలా? అనేక ఆలోచనలు. రాత్రి ఇంటికి వెళ్లే రోడ్డు మీది లైట్లు కూడా అతడిని చూసి కదిలిపోతున్నట్టుగా అనిపించాయి. ఇంటికి చేరగానే కూతురు పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకుంది. "నాన్నా, నేడు స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ దక్కింది." అర్జున్ కళ్లల్లో కన్నీళ్లు ఆగిపోయాయి. వృద్ధ తల్లి అతడిని చూసి, "ఇంత రాత్రి ఎందుకు?" అని అడిగింది. భార్య, "నీకు చాలా అలసటగా ఉంది. కాఫీ చేసా, తీసుకెళ్తా" అని నవ్వుతూ చెప్పింది. వాళ్ళందరి ప్రేమను చూసి అర్జున్ ఒకే నిర్ణయం తీసుకున్నాడు. నా బాధ వాళ్ళందరికీ కనిపించకూడదు. నేను పడతాను. వాళ్ళు కాదు. అడుగు పెట్టిన ప్రతిరోజు అతడికి చాలా కష్టం. ఉద్యోగాలు అప్లై చేస్తాడు. కానీ ఎక్స్పీరియన్స్ అడుగుతారు. సాలరీ రేంజ్ అడిగితే చాలా తక్కువ ఆఫర్ చేస్తారు. ప్రమాదం, దుఃఖం, నిస్సహాయత. ఇవే అతడి రోజువారీ సహచరాలు. ఒకరోజు రాత్రి అర్జున్ ఇంట్లో బిల్లు కట్టలేక కరెంట్ పోయింది. చిన్న కూతురు చీకట్లో చెప్పింది, "నాన్నమ్మ, మన ఇంట్లో రాత్రి చీకటి ఉన్నా మనం ఉన్నాం కాబట్టి లైట్ ఉంది." ఆ మాట వినగానే అర్జున్ గుండె ఒక్కసారిగా బరువుగా మారింది. ఒక చిన్న పిల్ల కూడా ఆయనకు ధైర్యం చెప్పింది. దాని మరుసటి రోజు అతడు జీవితాన్ని మార్చే ఒక స్టెప్ తీసుకున్నాడు. పక్కింట్లో ఉండే ఒక స్నేహితుడు చిన్న ట్రావెల్స్ కంపెనీ నడిపేవాడు.
అర్జున్ అతడి దగ్గరకు వెళ్ళి, నేను ఏ పని అయినా చేస్తాను. స్టార్టింగ్ శాలరీ ఎంతైనా పర్లేదు. స్నేహితుడు కొద్దిసేపు ఆలోచించి, రాత్రి క్యాబ్ డ్రైవర్ పనిచేస్తావా అని అడిగాడు. అర్జున్ క్షణం కూడా ఆలోచించకుండా చేస్తా అన్నాడు. అలా అతడు ఉదయం ఉద్యోగాల కోసం వెతికేవాడు. సాయంత్రం ఇంటికి రావడం, రాత్రి 9 నుంచి తెల్లవారుజాము 3 వరకు క్యాబ్ డ్రైవ్ చేయడం, ఇది అతడి కొత్త రొటీన్. నిద్ర లేదు, ఆరోగ్యం లేదు, కానీ బలం మాత్రం ఉంది. కుటుంబం బతకాలి అన్న డిటర్మినేషన్. కొన్ని నెలలు ఇలా గడిచాయి. ఒక రాత్రి 2 గంటలకు ఎయిర్పోర్ట్ నుండి ఒక కస్టమర్ను పిక్ చేశాడు అర్జున్. ఆ వ్యక్తి పక్క సీట్లోనే ల్యాప్టాప్ తెరిచి బిజీగా పనిచేస్తున్నాడు. అర్జున్ వెనుక మిర్రర్లో చూసి అన్నాడు, ఇంత లేట్ వరకు పనిచేస్తున్నారండి? అతను నవ్వి, సక్సెస్ అంటే ఇదే బ్రదర్. ఎవరు చూస్తున్నా చూడకపోయినా మనం పనిచేయాలి. రైడ్ పూర్తయ్యాక ఆ వ్యక్తి టిప్గా ఒక పెద్ద అమౌంట్ ఇచ్చాడు. అర్జున్ ఆశ్చర్యపోయి, ఇది చాలా ఎక్కువ సార్ అన్నాడు. ఆ వ్యక్తి అన్నాడు, మీ కళ్లలో కష్టాన్ని చూశా. కానీ మీ చిరునవ్వులో ధైర్యం ఉంది. అలాంటి వాళ్లకు ఎక్స్ట్రా ఇవ్వాలి. అర్జున్ ఎన్నేళ్ల తర్వాత ఆ రాత్రి నిజంగా నవ్వాడు. కొద్ది రోజుల తర్వాత అదే వ్యక్తి అతడికి ఫోన్ చేసి, బ్రదర్, మా కంపెనీలో కొత్త ఉద్యోగాలు ఉన్నాయి. నీలాంటి డెడికేషన్ ఉన్నవాళ్లు కావాలి. ఇంట్రెస్టెడ్ అని అడిగాడు. అర్జున్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ఒప్పుకున్నాడు. ఇంటర్వ్యూ ఇచ్చాడు. చాలా రౌండ్స్ చేశారు. కానీ చివరికి you are selected అని మెసేజ్ వచ్చింది. అర్జున్ చేతిలో ఉన్న ఫోన్ లిటరలీ వణికిపోయింది. అతడు రోడ్డు మీదే నిలబడి కళ్లల్లో నీళ్లతో నవ్వాడు. ఇంటికి వెళ్లి తల్లికి చెప్పాడు, అమ్మా, మన ఇంట్లో చీకటి లేదు, లైట్ వెలిగింది. ఆ రోజు నుంచి అర్జున్ జీవితం మారిపోయింది. ఉద్యోగం, జీతం, గౌరవం ఆల్ కేమ్ బ్యాక్. కానీ అతను మాత్రం హంబుల్గా ఉండిపోయాడు. ఎందుకంటే అతడు కష్టాల్లో నేర్చుకున్న లైఫ్ లెసన్ ఒక్కటే, అడ్డంకులు రాకపోతే మన బలం బయటపడదు. జీవితం కొన్నిసార్లు మనల్ని డౌన్ చేస్తుంది. కానీ పడిపోవడం మన తప్పు కాదు. పడిపోయిన తర్వాత లేవకపోవడమే తప్పు. ఇలాంటి రియలిస్టిక్ కథలు ఇంకా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మా శక్తి. ధన్యవాదాలు.